పెర్ఫ్యూమ్స్ తయారీ అనేది ఇప్పుడు లోకల్ మేడ్ కాటేజీ ఇండస్ట్రీ అయింది. ఒకప్పుడు రాజుల కాలంలో ఇది కొన్ని కుటుంబాల్లో వారసత్వం కింద వచ్చేది. తరతరాల పెర్ఫ్యూమ్స్ తయారీలో ఉండేవారు. కాలక్రమంలో కంపెనీలతో పోటీ పడలేక ఆ వృత్తిని వదిలేశారు. అయితే ఇటీవల కాలంలో యువత పెర్ఫ్యూమ్స్ తయారీలో శిక్షణ పొంది అంతర్జాతీయ ప్రమాణాలతో ఇళ్లలోనే చిన్న సైజు ల్యాబ్స్ పెట్టుకొని ముడి పదార్థాలు తెచ్చుకొని పర్ఫ్యూమ్స్ తయారీలో రాటుదేలిపోయారు. మార్కెటింగ్ టెక్నిక్లో పోటీ పడుతున్నారు. ఆకర్షణీయమైన బాటిల్స్ లో మంచి పర్ఫ్యూమ్స్ నింపి రిచ్ లుక్తో వ్యాపారం చేస్తున్నారు. కావలసిన ముడి పదార్థాలు అంతర్జాతీయంగా మరియు స్థానికంగా మన దేశంలోనూ దొరుకుతూ ఉండడంతో పర్ఫ్యూమ్స్ వ్యాపారం ఇప్పుడు మళ్లీ కుటీర పరిశ్రమంగా వర్ధిల్లుతోంది. కస్టమర్లు కూడా పెరిగిపోతున్నారు. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ 6,000 రూపాయలకు దొరికే రకాలను 2,000 రూపాయలకే చేసిస్తున్నారు. నాణ్యత, మన్నిక విషయంలోనూ బాటిలింగ్ విషయంలోనూ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కి తీసిపోని విధంగా బిజినెస్ చేస్తున్నారు. పర్ఫ్యూమ్స్ తయారీలో యువకుల నైపుణ్యం ఎలా ఉందో మీరు చూడండి.
బ్రోక్సోలైట్ కూడా అంటారు దీన్ని.
అది ఎందుకు అది?
ఇది కూడా అంతే, లాంగ్ లాస్టింగ్ కోసం. ఇది కాంబినేషన్లో వస్తుంది.
హుహు.
ఇప్పుడు దాన్ని మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇది బాగా బ్లెండ్ అవ్వాలి. ఇది
హ్మ్.
మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత మీకు ఫ్రాగ్రెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది. ఆల్రెడీ బ్లెండ్ చేసేటప్పుడే పర్ఫ్యూమ్ ఫ్రాగ్రెన్స్ వస్తుంది, స్మెల్ వచ్చేస్తుంది.
ఇప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుంది పర్ఫ్యూమ్. స్మెల్ స్టార్ట్ అయింది. లెమన్ ఫ్లేవర్ అది.
ఇది వచ్చి ఫ్రూటీ ఫ్లేవర్. ఇది వర్సాచెల్లో డెమన్ అని.
మనకు పర్ఫెక్ట్ ఫ్రాగ్రెన్స్ వచ్చిందని ఎలా తెలుస్తుంది?
మీకు పర్ఫ్యూమ్ కొట్టిన తర్వాత వితిన్ 2 minutes 5 minutes తర్వాత ఏమంటే ఫ్రాగ్రెన్స్ ఇంకా బాగుంటుంది. అప్పుడు మీకు ఈజీగా ఐడియా వచ్చేస్తుంది ఫ్రాగ్రెన్స్ అనేది.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఎంతసేపు బ్లెండ్ చేయాలి దాన్ని?
అవి పర్ఫ్యూమ్ ఫ్రాగ్రెన్స్ని బట్టి ఉంటుంది. 2 minutes, 1 minute, 30 seconds,
rose
5 minutes అలా అనేది. ఏమంటే స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ ఉంటే దాన్ని ఇంకా బాగా బ్లెండ్ చేయాలి, లైట్ ఫ్రాగ్రెన్స్ ఉంటే దాన్ని ఇంకా బాగా బ్లెండ్ చేయాలి. అలా పర్ఫ్యూమ్ ఫ్రాగ్రెన్స్ని బట్టి ఉంటుంది అది బ్లెండ్ నిమిషాలు అనేది. ఇది బ్లెండ్ చేసేటప్పుడు ఫ్రాగ్రెన్స్ వస్తుంది, అది దాంతో మాకు ఐడియా వచ్చేస్తుంది బ్లెండ్ అయిందా లేదా ఫ్రాగ్రెన్స్ అనేది.
హ్మ్.
ఇది ఎంటీ బాటిల్. ఇది
ఓకే.
ఈ బాటిల్లో మనం ఇప్పుడు పర్ఫ్యూమ్ ఫిల్ చేయబోతున్నాం.
కింద.
ఫిల్ అవుతుంది చూడండి బాటిల్లో.
ఎగ్జాక్ట్ మెజర్మెంట్ కూడా వచ్చింది.
దీన్ని ఏమంటే మనం కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది, దీన్ని కొంచెం డైల్యూట్ చేస్తాం ఇంకొంచెం. పర్ఫ్యూమ్ ఎప్పుడు కూడా కొట్టే ముందర ఏమంటే షేక్ చేయాలి.
ఓకే. ఏ పెర్ఫ్యూమ్ అయినా సరే.
ఇది ఏ పర్ఫ్యూమ్ అయినా కూడా, ఏ పర్ఫ్యూమ్ అయినా కూడా బాగా షేక్ చేసి అప్పుడు కొట్టాలి పర్ఫ్యూమ్ అనేది మనం.
హుహు. ఓకే. మామూలుగా డైరెక్ట్ తీసుకొని స్ప్రే చేయకూడదు. ఓకే.
చూడండి,
అప్పుడే మనకు దానికి పర్ఫెక్ట్‌గా తెలుస్తుందా?
ఇప్పుడు వస్తుంది చూడండి ఫ్రాగ్రెన్స్, రూమ్ మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది చూడండి పర్ఫ్యూమ్. దీంట్లో దీన్ని మన లోగో స్టిక్ చేసి ఇస్తాం.